నిద్ర మనిషికి చాలా అవసరం. మన ఆరోగ్యంపై చాలా ప్రభావం చూపుతుంది. సరైన నిద్ర లేకుంటే మెదడుకి విశ్రాంతి దొరకదు. నిద్ర తక్కువగా ఉంటే దాని ప్రభావం మన దినచర్యలపైన, కార్యకలాపాలపైన, ఆలోచనలపైన చాలా ప్రభావం చూపుతుంది. కావున మంచి నిద్రకు కొద్దిపాటి నియమాలు పాటిస్తే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సరి అయిన సమయానికి లేవటం, సరి అయిన సమయానికి పడుకోవటం. మరియు మనం నిద్రించు ప్రదేశము లేదా గది పరిశుభ్రంగా, ప్రశాంతంగా, నిర్మలంగా ఉంచుకోవాలి. అలాగే కాంతి తక్కువగా ఉంచుకోవటం మంచిది. ఎందుకంటే మనకి నిద్రను ప్రభావితం చేసే మెలటోనిన్ హార్మోన్ కాంతి ఉండడం వల్ల దాని ప్రభావం తగ్గుతుంది. కావున ఆ హార్మోన్ ప్రభావం బాగుండాలంటే మనం నివసించు లేదా పడుకునే గదిలో కాంతి తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు దాని ప్రభావం బాగుంటుంది, మంచి నిద్ర పడుతుంది. అలాగే ఒక అరగంట ముందు సెల్ ఫోన్లు, టీవీలు చూడకుండా ఉండటం, ల్యాప్టాప్లు చూడకుండా ఉండటం మంచిది. అలాగే మనకు నచ్చిన అంశాలను గుర్తు చేసుకొని మన మనసును ఆనందంగా ఉంచుకోవాలి. ఒత్తిడిని, ఆందోళనని మన మనసు నుంచి దూరంగా ఉంచుకోవడం చాలా మంచిది. మరియు పడుకునే ముందు మూత్ర విసర్జన చేసి పడుకోవటం మంచిది. వీలైతే మెడిటేషన్ చేసి పడుకుంటే చాలా బాగుంటుంది. కావున ఈ కొద్దిపాటి నియమాలు పాటించి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.